Hi viewers, నిన్న sisodia IAS officer, ఆయన ఎదురుగా నిమ్మల రామానాయుడు ఉన్నాడు, తర్వాత అనిత ఉన్నారు, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఉన్నారు, మరి కొంతమంది ఉన్నారు మంత్రులు. ఈ మంత్రులంతా నార్మల్ కూర్చొని ఉన్నారు. sisodia కాలు మీద కాలు వేసుకొని ఉన్నాడు. ఆయన ఒక్కడు ఒక సైడ్ ఉన్నాడు, వీళ్ళంతా ఒక సైడ్ ఉన్నారు. ఇది వైసీపీ వాళ్ళు పెట్టి ఏమని పెట్టారు తెలుసా? ఇది ఆంధ్రప్రదేశ్లో మంత్రుల యొక్క దుస్థితి. అంటే ఐఏఎస్ ఆఫీసర్ అసలు వీళ్ళని తీసి అవతల పడేశారు ఈ మంత్రుల్ని అన్నట్టు వాళ్ళు క్రియేట్ చేసి పెట్టారు. బట్ వాస్తవానికి గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐఏఎస్ల పరిస్థితి అధ్వానంగా ఉండేది. ఎస్, ఆ మాటను కట్టుబడి ఉంటా, అధ్వానం. ప్రవీణ్ ప్రకాష్ సిన్సియర్ ఆఫీసర్, రీసెంట్గా వీఆర్ఎస్ తీసుకుని వెళ్ళిపోయాడు, నా వల్ల కాదు బాబు అన్నట్టు. అతను కూడా మోకాళ్ళ మీద నించునేవాడు, మోకాళ్ళ మీద కూర్చున్నాడు. అండ్ మరికొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరం. ఇక ఎస్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎస్టీలు ఉన్నటువంటి వాళ్ళు, బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళు, రెడ్డి కాకుండా వేరే క్యాస్ట్గా ఉన్నటువంటి మంత్రులు కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడో కూర్చుంటే వీళ్ళు ఏడో బయట ఉండేవాళ్ళు, వెయిట్ చేస్తుండేవాళ్ళు. ఇలా ఉండేది పరిస్థితి. అసలు సిస్టమ్ను వరస్ట్గా మార్చి పాలకుడు అది కూడా రెడ్డి కనుక అయితే మేమే ఇంకేదన్నా అన్నట్టుగా బిహేవ్ చేస్తుందని చూపించుకుంది జగన్మోహన్ రెడ్డి. బట్ ఇక్కడ ఐఏఎస్ అధికారులన్నా ఐపీఎస్ అధికారులన్నా వాళ్ళు అధికారులు, చదువుకుని ఆ పొజిషన్కి వచ్చున్నారు. Then కాలు మీద కలిసి ఎందుకు కూర్చోకూడదు? కూర్చుంటారు. What's wrong in that? నీకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే నువ్వు మాట్లాడాలి. ఇక్కడ sisodia కాలు మీద కాలేసుకుని కూర్చున్నాడు కదా, వాళ్ళు ఆయన కానీ ఎటున్న మంత్ అంతా కూడా ఒక ప్రజెంటేషన్ చూస్తూ ఉన్నారు టీవీలో ప్రజెంటేషన్ చూస్తూ, సారీ మానిటర్ మీద ప్రజెంటేషన్ చూస్తూ అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఇదంతా డిస్కషన్. Then మంత్రులు అవమానించాడు రకరకాలుగా. నేను టీడీపీ కూడా పోస్టులు పెట్టుకొచ్చారు. నాకు భలే బాధేసింది, ఎంత మూర్ఖంగా ఉన్నారంటారు బాబు ఈ టీడీపీ వాళ్ళు కూడా. కొంతమంది అయితే ఎంత దారుణంగా బూతులు పెట్టారంటే, ఏ ఏమనుకున్నారు ఇప్పుడు ఎందుకు ఎవరు అనుకున్నారా మీరు అద్దరు ఇద్దరు పెట్టుకొచ్చారు. అంటే జగన్ వాళ్ళ చేత చెప్పి ఇలా చేపిస్తున్నట్టుగా మూర్ఖంగా నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి పార్టీలో మూర్ఖులు ఉంటారు, అందులో నో డౌట్. ఆ మూర్ఖుల వల్ల ఆ పార్టీకి చెడ్డ పేరు వచ్చారు. సో రియాలిటీ ఏంటి? వాంటెడ్గా వైసీపీ వాళ్ళు దానిని వైరల్ చేసి ఆ ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టిస్తూ ఈ మంత్రులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలాగా ఉంటున్నారు, ఓరయ్యా ఏంద్రా మీరు అన్నట్టుగా ఎగతాళి చేస్తున్నట్టుగా పెట్టారు వాళ్ళు. దాంతో టీడీపీలు హడావుడి చేశారు. బట్ రియాలిటీ వచ్చేసి ఏంటి, ఎవరుంటే వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. జస్ట్ ఆయన వచ్చేసి మానిటర్ ఏదో చూస్తూ కాలు మీద కాలు, దానిలో తప్పేముంది అసలు? మీకు కొద్ది రోజుల క్రితం స్మితా సబర్వాల్ అండ్ ఎదురుకు వచ్చే సీతక్క, మంత్రి సీతక్క, స్మితా సబర్వాల్ ఐఏఎస్ ఆఫీసర్, ఆమె స్మితా సబర్వాల్ కాలు మీద కాలేసుకుంది, ఆమె ఎదుర్కొన్నారు. అంత తప్పేముంది అసలు?
తప్పేమన్నా ఉందా? అంటే ఐఏఎస్లు ఐపీఎస్లు వచ్చేసి మంత్రుల దగ్గర కుక్కిన పెన్నులకు పడి ఉండాలా? వాళ్ళకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండదా? నిన్ను ఒరేగిరి అంటేనో రెస్పెక్ట్ కూడా మాట్లాడుతూ అనాలా? సో ఇప్పుడు విషయం ఏంటి, ఐఏఎస్ అంటే అణిగిమణిగి ఉండాలి అన్నట్టుగా క్రియేట్ చేసిన క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు అలా కాదు, రెస్పెక్ట్ అనేది ఉండాలి ఎవరికైనా కానీ. అండ్ మంత్రులైనా ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా ఎవరైనా సరే గుర్తుంచుకోండి, మీరు సభ్యతా సంస్కారం అనేది ఉండాలా, ఎదుటి వాళ్ళని గౌరవించే విధానం తెలిసి ఉండాలా. అంతే తప్ప కూర్చునే విధానం ఉన్నప్పుడు గుడ్లకు తీసిన ఎవడు కూర్చోడుగా, అడదిడ్డంగా అట్లా ఎవరు పడితే వాళ్ళు ఉండరుగా, పద్ధతిగానే డ్రెస్సింగ్ ఉంటారుగా. జస్ట్ కాలు మీద కాలు అన్నప్పుడు కొంతమందికి అలవాటు ఉంటుంది, కొంతమంది నొప్పి ఉండి అలా వేసుకుంటారు, దాన్ని తప్పడాల్సిన అవసరం లేదు. సో నేను వైరల్ అయిన దానిలో నిజం ఏంటంటే సింపుల్గా జస్ట్ అంతా కూర్చొని ఉన్నారు చైర్లలో, ఎవరి చైర్లో వాళ్ళు అంతా కూడా ప్రజెంటేషన్ చూస్తూ ఉన్నారు. ఈయనకి అలవాటు ప్రకారం కాలేసుకున్నారు తప్ప వేరేది కాదు. అది కూడా ఏంటండి, మనం కాలేసుకున్నప్పుడు కూడా మన చెప్పు అనేది ఎదుటి వాళ్ళ ముఖం చూపిస్తుంటే అది తప్పు మరల. వాళ్ళు ఇటు సైడ్ ఉన్నారు, నేను ఇటు సైడ్ కాలేసుకున్నా, అసలు అంత తప్పే లేదు అసలు. సో కొంచెం ఇక నుంచి అయినా పొలిటికల్గా ఉన్నటువంటి ఏ పార్టీ వలన ఏదైనా పోస్ట్ చూస్తే కంగారు పడకుండా హడావుడు లేకుండా ముందు కనీసం కొంచెం ఆలోచించాలి.